హాయ్ అండి, కళ్ళజోడు పైన కొబ్బరినూనె వేస్తే ఏమవుతుందో తెలుసా? వామ్మో, మీరే చూసేయండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ల్యాప్టాప్స్ అయితే మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఏదైనా స్టడీ పర్పస్గా పిల్లలు యూజ్ చేస్తూ ఉంటారు కదా, అది దానిపైన మనకి తెలియని డస్ట్ అయితే ఉండిపోతూ ఉంటుంది. మనం దానిపైన ఏదైనా మెత్తటి క్లాత్ వేసినా కూడా మనకు తెలియని డస్ట్ అయితే ఉండిపోతూ ఉంటుందండి. సో ఇది ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మనం యూజ్ చేసుకునే వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, వ్యాజ్లైన్ కొంచెం తీసుకొని ఈ విధంగా కాటన్కి కొంచెం అప్లై చేసేసి ఈ విధంగా దానిపైన ఉన్నటువంటి ఇలా కీబోర్డ్ దగ్గర, అలానే మనకి ఈ విధంగా స్క్రీన్ పైన కొంచెం ఈ విధంగా మరీ అలసిపెట్టి కాకుండా మనం పై పైన ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. మనకి తెలియని డస్ట్ అంతా కూడా అక్కడ పేరుకుని ఉంటుందండి. మనం ఎంత క్లాత్ తుడిచినా కూడా ఆ డస్ట్ అనేది పోదు. ఈ విధంగా మీరు క్లీన్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా చిన్నపిల్లలని కాకుండా పెద్దవాళ్ళని కాకుండా చెవులో పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ శీతాకాలంలో మనం బయటకు వెళ్ళేటప్పుడు ఆ చలిగాలి అనేది ఎక్కువగా చెవులోకి వెళ్ళిపోయి ముక్కుల్లోకి వెళ్ళిపోయి మనకి ఆ పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ప్రతి దానికి మనం మెడిసిన్స్ యూజ్ చేయకూడదు కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం ప్రతి దానికి మెడిసిన్స్ యూజ్ చేయకుండా దానివల్ల ఒక ప్రాబ్లంకి 10 ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక ట్యాబ్లెట్ వల్ల 10 ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కొంచెం కాటన్కి శాస్త్రి బామ్ కానీ మెంతో ప్లస్ కానీ జండు బామ్ కానీ ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని కొద్దిగా కాటన్ అప్లై చేసి నైట్ పడుకునే ముందు ఈ విధంగా చెవులో పెట్టేస్తే 1 అవర్ లోపలనే చక్కగా తగ్గిపోతుంది. ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ తెలుసుకుందాం. గజ్జి, తామర, ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు కానీ, టాన్ కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ తగ్గిపోవాలంటే న్యాచురల్గా ఒక్కసారి ఈ ట్రిక్ని మీరు ట్రై చేశారంటే అద్భుతంగా పనిచేస్తుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నాను అనమాట. సో దీనికి మనం ఎక్కువగా ఖర్చు పెట్టే పని కూడా లేదండి, మనకి అందుబాటులో ఉండే ప్లాంట్సేనండి. సో అవి ఏంటో చెప్తాను.
వాయిలాకు అంటారు కదండి, పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు వాయిలాకుని బాగా మరిగించి ఎక్కువగా ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా స్నానం చేయించేటప్పుడు బాగా వాటర్లో మరిగించి స్నానం చేయించేవాళ్ళు అనమాట. మీకు తెలియకపోతే కొంచెం పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. సో వాయిలాకుని తీసుకోవాలి, ఒక 2 ఆకులు తీసుకోవాలి, వేపాకు 2 ఆకులు తీసుకోవాలండి. అలానే ఇక్కడ కొంచెం కొద్దిగా నేను పసుపు వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం అలోవెరా కూడా లోపల ఉన్నటువంటి ఆ గుజ్జును మాత్రం తీసుకోవాలన్నమాట. మనం ఇలా మొత్తం తొక్కనంతా కూడా కట్ చేసేసుకొని కొంచెం లోపల ఉన్నటువంటి గుజ్జును వరకు వేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని చిన్న చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, దానిలో వేసేసుకొని మెత్తగా మనం ఈ విధంగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. దీన్ని ఎలా వాడాలి ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. మన ఫేస్ పైన మనకి తెలియని టాన్ కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ ఇలా ఏర్పడుతూ ఉంటాయి కదా. ఒక్కొక్కరికి చాలా మందికి కూడా ఎన్ని మెడిసిన్స్ చేసినా గజ్జి తామర అనేది కూడా అసలు తగ్గదు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. గజ్జి తామర ఉన్న ప్లేస్లో చక్కగా ఈ 3 అప్లై చేసామంటే చాలండి, చక్కగా మనకి ఒక 1 వీక్ కల్లా కూడా ఆ గజ్జి తామర అనేది తగ్గిపోతుంది. రిజల్ట్ అనేది 100% ఉంటుందండి. ట్రై చేయండి. ఎన్నెన్నో మెడిసిన్స్ అయితే యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో నైట్ పడుకునే ముందు మీకు గజ్జి తామర ఏ ప్లేస్లో అయితే ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా క్రమేణా రాస్తూ ఉండాలండి. ఒకరోజు 2 రోజులు రాసి అలా ఉండటం కాకుండా రోజు డైలీ కూడా నైట్ పడుకునే ముందు మీకు ఎక్కడైతే గజ్జి తామర ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా కొద్దిగా నువ్వుల నూనె హీట్ చేసేసుకొని నువ్వుల నూనెతో ఈ విధంగా ఈ పేస్ట్ని అప్లై చేసామంటే అసలు మీరే కమెంట్ చేస్తారండి, అంత చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో నేను వాడిన తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను. నా ఫేస్ పైన ఎక్కువగా మచ్చలు అయితే ఏర్పడాయండి. ఇంకా నేను ఈ పేస్ట్ని ఒక 4 డేస్ వరకు వాడాను. సో నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మా రిలేటివ్స్లో చెప్పారనమాట ఈ టిప్పు. సో నేను వాడి చూసిన తర్వాతే మీకు షేర్ చేద్దామని నేను ఇంకా వాడిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కళ్ళ కింద మనకి డార్క్ సర్కిల్లో మచ్చలు కూడా పడిపోతూ ఉంటాయి. ఎక్కువగా నైట్ ఫోన్ చూడటం వల్ల కానీ, లేదంటే మనకి నిద్ర లేకపోవటం వల్ల కూడా కళ్ళ కింద డార్క్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలా మచ్చలు పడిన చోట కూడా ఈ విధంగా మనం అప్లై చేసేసి ఒక నైట్ అంతా ఉంచేసుకొని ఫేస్ మనం సోప్తో కాకుండా మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే క్రమేణా చక్కగా మీకు గజ్జి తామర ఉన్న ఫేస్ పైన మొటిమలు కానీ మచ్చలు కానీ ఇలాంటివి ఉన్నా చక్కగా తొలగిపోతాయండి. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. అలానే మనకి తలలో చుండ్రు కానీ, అలానే ఎక్కువగా మనకి పేలు సమస్య ఉన్న వాళ్ళు కానీ ఉంటారు కదండి, తలలో అప్లై చేసినా కూడా చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక నైట్ అంతా తలకి పట్టించేసి ఈ పేస్ట్ని అలా ఉంచేసి ఉదయం మార్నింగ్ తలస్నానం చేస్తే చక్కగా హెయిర్ ఫాల్ సమస్య ఉండదు. అలానే మనకి పేలు సమస్య కూడా ఉండదండి. వాయిలాకు, వేపాకు, అలానే మందారాకైనా వేసుకోవచ్చండి. ఇందులో అలోవెరా కూడా వేసాం కాబట్టి కొద్దిగా పసుపు ఇవన్నీ బాగా పట్టించేసి చక్కగా ఆ తలలో పేలు సమస్య కూడా పోతుంది. ఇంకా నాకు కొంచెం పేస్ట్ మిగిలి ఉందండి. ఇంకా నేను ఈ బకెట్ వాటర్లో కలిపేసుకుని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కల పైన కొద్దిగా మనం స్ప్రే చేసినా లేదంటే మొదటగా పోసిన ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా మనకి మొక్కలకు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, మంచి క్రాప్ అయితే ఉంటుంది, పూలు కూడా బాగా పూస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పచ్చిమిర్చి తొడుములు ఉంటాయి కదండి, మనం పచ్చిమిర్చి ఒలిచిన తర్వాత తొడుముల్ని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్లోకి ఈ తొడుములు వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. హాట్ వాటర్లో కొద్దిగా బియ్యం కడిగిన వాటర్ పోసినా ఓకే. నేనైతే ఇక్కడ బియ్యం కడిగిన వాటర్ అయితే వేయలేదండి, కొద్దిగా హాట్ వాటర్ మాత్రమే పోస్తున్నాను. ఇలా మనం బియ్యం కడిగిన వాటర్ కూడా వేసామనుకోండి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నేను ఇక్కడ హాట్ వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా అలా ఉంచి ఉదయం మార్నింగ్ ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి ఈ వాటర్ని మనం పోసుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన గార్డెన్లో కొన్ని పూల మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలపైన మనకి తెలియని పెస్ట్ కానీ, మిల్లీ బగ్స్ కానీ, చిన్న చిన్న దోమలు కానీ, పురుగులు కానీ వస్తూ ఉంటాయి. సో మనం ప్రతిదానికి పురుగు మందులు అయితే వేయలేం కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఇలా ఈ వాటర్ని స్ప్రే చేసామనుకోండి, మనకి తెలియని పురుగులున్నా పెస్ట్ ఉన్నా ఇలా ఆకుల దగ్గర మనకి ఎక్కడైతే పెస్ట్ ఉందో అక్కడ ఈ విధంగా కొద్ది కొద్దిగా లిక్విడ్ స్ప్రే చేసామనుకోండి చక్కగా తొలగిపోతాయండి. వీటి ఘాటు స్మెల్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొలగిపోతాయి. గార్డెన్లో ఉన్న ప్రతి ప్లాంట్కి కూడా మీకు ఎక్కడైతే పెస్ట్ అని కనబడిందో ఆ ప్లేస్లో ఈ విధంగా కొద్ది కొద్దిగా స్ప్రే చేసేస్తే సరిపోతుంది. సో మనకి ఇలా ఉదయం మార్నింగ్ టైంలోనే చేయాలండి. సో అప్పుడైతే మనకి ఆ పెస్ట్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఇలా స్ప్రే చేస్తే ఆ పెస్ట్ అనేది మొత్తం కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదా, వాషింగ్ మిషన్లో బట్టలు తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మనం బట్టలు వేస్తూ ఉంటాం కదా, ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏదైనా ఒక పేపర్ తీసుకొని పేపర్ పైన పర్ఫ్యూమ్ కొంచెం ఈ విధంగా స్ప్రే చేసేసి వాషింగ్ మిషన్లో పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డే మనం బట్టలు వేసేంత వరకు కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. తర్వాత మనం ఈ కాగితాన్ని తీసేసుకొని మళ్ళీ బట్టలు అయితే వేసుకోవచ్చండి. సో మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా ఉండాలి. అలానే మనకి ఫేస్ పైన ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఇవన్నీ పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన కిచెన్లో దొరికేవండి. ఒక టమోటాని తీసుకొని ఒక హాఫ్ కట్ చేసుకోవాలి. దానిపైన కొద్దిగా పంచదార వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా కొద్దిగా పంచదార, పసుపు, అలానే కొద్దిగా తేనె కూడా కలుపుకోవచ్చు అండి. మీ దగ్గర ఉంటే కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. సో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే తేనె వేసుకుంటున్నాను, కాఫీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ మూడు కూడా అప్లై చేసిన తర్వాత ఫేస్కి అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచి 1 అవర్ తర్వాత ఇలా చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. సో అంత చక్కగా వర్క్ అవుతుంది. ఎప్పటి నుంచో బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయండి. 1 వీక్ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా చేస్తూ ఉంటే మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో దీనిపైన పసుపు తేనె కూడా వేసాం కాబట్టి మన స్కిన్ అనేది పొడి బారిపోయినా కూడా చక్కగా స్కిన్ అనేది స్మూత్గా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిమ్మకాయలు మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా నిమ్మకాయలు మొత్తం కూడా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరపెట్టేసుకుని ప్రతి ఒక్క నిమ్మకాయ కూడా తేమ లేకుండా చూసుకోవాలి. ప్రతి ఒక్క నిమ్మకాయ కూడా ఇలా పేపర్ని రోల్ చేసేసి ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్లో లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి ఒకదానికొకటి టచ్ అయ్యి అవి పాడైపోతూ కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా మనం క్యారీ బ్యాగ్స్లో డైరెక్ట్గా పెట్టకూడదు. లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి మనకి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఇలా ప్రతి ఒక్క నిమ్మకాయకి కూడా పేపర్ రోల్ చేసేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసేసుకొని పైన కూడా మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 10 డేస్ వరకు ఉన్నా కూడా నిమ్మకాయలు అసలు కుళ్ళనే కులవండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇంకొక టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. సో మనకి నిమ్మకాయలు పాడవకుండా ఉండాలంటే ఏదైనా ఒక ఆయిల్ కవర్లో, అంటే మనం ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఆయిల్ కవర్ ఖాళీ కవర్ ఉంటుంది కదా, ఖాళీ కవర్లో నిమ్మకాయలు పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి, కుళ్ళిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చదువుకునే పిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎవరైనా సరే స్పెట్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటున్నారు కదండి. ఎందుకంటే చదువుకునే పిల్లలకు కూడా ఎక్కువగా సైట్ వచ్చేసి స్పెట్స్ అయితే పడుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా స్పెట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. కొన్ని రోజులకి ఇలా స్పెట్స్ పైన ఇలా అద్దాల పైన డస్ట్ పడి మరకలు పడుతూ ఉంటాయి కదా, మనం ఎంత తుడిచినా కూడా కాటన్ క్లాత్తో అది మళ్ళీ డస్ట్ లాగా కనిపిస్తూ ఉంటుంది, మరకల్లాగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి.
ఈ టిప్స్ అన్నిటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ విధంగా మనం ఈ స్పెట్స్ తీసిన తర్వాత దానిపైన కొద్దిగా కొబ్బరి నూనె వేసి కాటన్ అంటే దూది కొంచెం తీసుకొని దీనిపై అద్దాలపైన కొద్దిగా కొబ్బరి నూనె వేసేసి ఇలా మనం కాటన్తో తుడిచేసామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. సో మనకి తెలియని స్క్రాచెస్ కానీ అలానే డస్ట్ కానీ మరకలు కానీ పడుతూ ఉంటాయి కదా, ఇలా మనం కాటన్ పెట్టి ఇలా తుడిచేసుకున్న తర్వాత ఇలా స్పెట్స్ బాక్స్లో ఉన్నటువంటి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ పెట్టి తుడవాలి, వేరే క్లాత్ అయితే యూజ్ చేయకూడదు. సో ఈ విధంగా ఆ క్లాత్ పెట్టి మళ్ళీ ఒకసారి ఈ విధంగా తుడిచేసుకున్నాం అనుకోండి, మనకి స్పెట్స్ పెట్టుకున్నప్పుడు చక్కగా క్లియర్గా కనిపిస్తుంది. ఎటువంటి స్క్రాచెస్ ఉన్నా కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది, ఎటువంటి మరకలు లేకుండా డస్ట్ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఈ విధంగా పెట్టుకున్నప్పుడు చక్కగా నీట్గా కనిపిస్తుందండి. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్పెట్స్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేస్తూ ఉంటారు కదండి. స్పెట్స్ బాగా మనకి కనిపించాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మీ పెద్దవాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు కదా. ఈ విధంగా మనం స్పెట్స్ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ స్క్రాచెస్ కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. స్పెట్స్ మనం పెట్టుకున్నప్పుడు చక్కగా కనిపిస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. I hope మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే నేను ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి మీరు ఇచ్చే కమెంట్ వల్ల నేను చేసే ప్రతి ఒక్క టిప్ కూడా నేను మంచిగా చేస్తున్నానని నాకు కూడా అర్థమవుతుందండి. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ కమెంట్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ అండి తప్పకుండా కమెంట్ చేసి వీడియో చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ కమెంట్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ స్పెట్స్ ఉపయోగాలు మరి పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరి కొత్త కొత్త టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.